ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
Madhurawada Bakkannapalem రోడ్డులో నూతనంగా ప్రారంభించిన వి స్క్వేర్ స్నాక్స్ చిరుతిల్లు ముఖ్య అతిథిగా పాల్గొన్న మధురవాడ కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు కిల్లంశెట్టి రంగనాథం. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ బక్కన్నపాలెం రోడ్డులో వి స్క్వేర్ స్నాక్స్ చిరుతిల్లు ప్రొప్రైటర్స్ ఉన్న బాలకృష్ణ మరియు వైశ్యరాజు శ్రీలక్ష్మి ఆహ్వానం మేరకు ఆదివారం నాడు వి స్క్వేర్ స్నాక్స్ చిరుతిల్లు ప్రారంభోత్సవానికి పాల్గొన్న అధ్యక్షులు కిల్లంశెట్టి రంగనాథం, సెక్రటరీ పొట్నూరు గణేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ సకల భక్తుల సతీష్, కమిటీ మెంబర్స్ కాశీ విశ్వనాథం, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ